Man of masses N T R War two movie August పద్నాలుగుకి వస్తోంది. ప్రభాస్ మూవీ సంక్రాంతిని టార్గెట్ చేస్తుందన్నారు. కానీ అది సమ్మర్కే వచ్చే ఛాన్స్ ఉందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పరిస్థితి చూస్తే ఇంతవరకు ఏ సినిమా ఫిక్స్ కాలేదు. అట్లీ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతూ ఆగుతూ తూగుతూ సాగుతోంది. త్రివిక్రమ్ ప్రాజెక్ట్ స్క్రిప్ట్ దశలోనే ఉండిపోయింది. సో ఇప్పటికిప్పుడు ఈ రెండింట్లో ఏ ప్రాజెక్టు పట్టాలెక్కినా ఎన్టీఆర్ మూవీతో పోటీకొస్తుందనుకోలేం. కానీ నిజంగానే ఎన్టీఆర్ బన్నీ ఇద్దరు పోటీ పడబోతున్నారు. ఈ ఇద్దరు పోటీ పడేది పాన్ ఇండియా లెవెల్లో కాదు, టాలీవుడ్ మార్కెట్లో అసలు పోటీకి ఛాన్స్ లేదు. కానీ అరవ అడ్డాలో మాత్రం ఈ ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇది అఫీషియల్, ఎక్కడా కూడా రూమర్ లేదు, గాసిప్ కి ఛాన్సే లేదు. కానీ ఇద్దరు తెలుగు హీరోలు అరవ అడ్డాలో పోటీ పడమే వింతంటే తోడుగా తమిళ హీరోలు రంగంలోకి దిగడం అంతకంటే వింత. సో విచిత్ర పోటీని కూడా మీరే చూసేయండి.
మ్యాన్ ఆఫ్ మాసెస్ N T R triple ఆర్తో pan India మార్కెట్ని గెలిచాడు. రాజమౌళి సాయం లేకుండానే దేవర మూవీతో మరోసారి పాన్ ఇండియాను షేక్ చేశాడు. కానీ ఒక్క దగ్గర మాత్రం వెనకబడ్డాడు, అదే అరవ అడ్డా. తనే కాదు, తెలుగు హీరోలంతా కోలీవుడ్ మార్కెట్ని కొల్లగొట్టడంలో ముందడుగు వేయకపోవడానికి తమిళ తంబిలు వాళ్ళ హీరోలను తప్ప మరొకరు మూవీల్ని అంతగా ఇష్టంగా ఏం చూడరు. తెలుగు మూవీలే కాదు, రియలిస్టిక్గా ఉండే మలయాళం మూవీలు కూడా అరవడ్డాలో అంతంత మాత్రంగానే ఆడతాయి. అంతగా బావుల్లో కప్పల్లా వాళ్ళ సినిమాలు వాళ్ళ హీరోలు అన్నట్టు బ్రతికే వాళ్ళను కూడా బాహుబలి, ట్రిపుల్ ఆర్ మూవీలు థియేటర్స్కి రప్పించాయి. కానీ దేవర, పుష్ప రెండు భాగాలు కోలీవుడ్లో సోసోగా ఆడాయి. దేవర నార్త్ మాస్ ఆడియన్స్ను కుదిపేసింది. పుష్ప రెండు భాగాలు కూడా అంతే. కానీ విచిత్రం ఏంటంటే దేవర తెలుగు, కన్నడ, హిందీలో దుమ్ము దులిపేసింది. మలయాళంలో మంచి వసూళ్లే రాబట్టింది. ఎటొచ్చి కోలీవుడ్లోనే అరవ కరుడుగట్టిన ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. పుష్ప టూ అయితే మరీ ఘోరం. అక్కడ ఆల్మోస్ట్ ఈ మూవీ ఫెయిల్ అయింది. మాలీవుడ్లో అల్లు అర్జున్కి మల్లు అర్జున్ అనేంత పేరున్నా పుష్ప టూ మాలీవుడ్లో డిజాస్టర్గా తేలింది. సో కేరళ ఎంత చిన్న మార్కెట్ అయినా దాన్ని ఎవరూ లైట్ తీసుకోలేదు. అలాంటిది తెలుగు తర్వాత అంత పెద్ద మార్కెట్ అయిన కోలీవుడ్ని లైట్ తీసుకునే పరిస్థితే లేదు. అరవోళ్ళు పొరుగు సినిమాలను, పొరుగు హీరోలను ఇష్టపడరు అనేది కొంతవరకు నిజమే. కానీ బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఎలా కోలీవుడ్లో వసూళ్ల వరద తెచ్చాయి? అందుకు అలాంటి మూవీ కోసం అడుగు ముందుకేస్తున్నాడు ఎన్టీఆర్. తనలానే బన్నీ కూడా స్ట్రాటజీ మార్చాడు. అరవడ్డాలో తెలుగు హీరోల మధ్య పోటీ పోటెత్తేలా ఉంది. ప్రశాంత్ నీల్ మేకింగ్లో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్లో తమిళ్ డ్రాగన్ దింపబోతున్నారట. మైత్రి మూవీ మేకర్సే నిర్మించిన రిటర్న్ ఆఫ్ డ్రాగన్ వంద కోట్లు రాబట్టింది. సో ఆ హీరోని డ్రాగన్లో తమిళ తంబిగా చూపించాలనుకుంటున్నారట. ఇక మరో తమిళ హీరో శివకార్తికేయన్ని బన్నీతో అట్లీ తీసే సినిమాలో స్పెషల్ రోల్కి తీసుకుంటున్నారట. శివకార్తికేయన్ కూడా అట్లీ ఆఫర్కు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. సో అక్కడి హీరోల్ని తమ మూవీల్లో తీసుకుంటే అయినా మన సినిమా చూస్తారని ఇలా డ్రాగన్లో అలానే బన్నీ మూవీలో అరవై హీరోలను తీసుకుంటున్నారు. ఈ విషయంలో కోలీవుడ్ మార్కెట్ కోసం మన హీరోలు పోటీ పడుతున్నారు.